అన్ని విధాలుగా ముందు తీసుకునే బాధ్యత మీ ముందుగా ఉందని కూడా మీరు గమనించాలా. ఏదన్నా ఈ పరిస్థితుల్లో రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అందరి అన్ని విధాలుగా స- సమానంగా చూడాలి మేమంతా కూడా అని చెప్పేసి కూడా నేను చంద్రబాబు నాయుడు కోరుతా ఉన్నాను. ఒక్క అమరావతినే దృష్టిలో పెట్టుకుని పనిచేస్తే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మనం చూసాం. అనుకోకుండా అకాల వర్ష వర్షాలు వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఏ విధంగా జలమయం జలమయమైందో మనం చూస్తా ఉన్నాం. ఆ పరిస్థితి ఉందన్న ఉద్దేశంతోనే గతంలో అప్పుడు కమిటీ వాళ్ళంతా కూడా ఇక్కడ రాజధాని సరిపోదని చెప్పేసి ఉద్దేశం కూడా చెప్పడం జరిగిన పరిస్థితి కూడా మనం చూస్తాం. అందుకే ఏదున్నా కూడా చంద్రబాబు నాయుడు ఆలోచించాలా, ఒక అమరావతి కాకుండా మూడు రాజధానులు ఏర్పాటు చేసి మూడు డెవలప్మెంట్ చేస్తే మీకే మంచి పేరు వస్తుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో ఆలోచించాడు జ- జగన్మోహన్ రెడ్డి గారు, అమల్లోకి రాలేదు. ఎందుకంటే కరోనా వచ్చింది, కరోనాలో టూ ఇయర్స్ గడిచిపోయింది. తర్వాత ఏదో రకంగా అడ్డంకులు వచ్చినాయి, ఆ అడ్డంకుల వల్ల ఆయన చేయలేకపోయినాడు. కాబట్టి మీరైనా చేసి మూడు రాజధానులు చేస్తే మీకు మంచి పేరు వస్తుందని చెప్పేసి కూడా మా పార్టీ తరఫున నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఏదున్నా కూడా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో పేద ప్రజలకి అన్ని విధాలుగా సహకరించాలని చెప్పేసి కూడా నేను ప్ర- ఇచ్చిన హామీ నెరవేర్చుకోవాలా. రైతుల పరంగా కూడా గట్టిగా మీరు సహకారం ఇవ్వాలా. అన్ని రకాలుగా ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకునే బాధ్యత తీసుకునే పరిస్థితి ఉన్నా ఉన్నారు అని అనుకుంటా ఉన్నా. మీరు చేస్తారో లేదో తెలియదు కానీ ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఆరు నెలలు అయింది కాబట్టి ఏ విధంగా కూడా ఈరోజు ఎక్కడా కనపడడం లే. అందుకే దయచేసి అందరూ కూడా ఆలోచించి రైతుల పర రైతులు కూడా చెప్తాను, అందరూ కూడా ప్రతి వారు ప్రతి మనిషి ఆలోచించాలి. విద్యావంతుడు, విద్యార్థులు, తర్వాత మేధా మేధావులు ప్రతి వారు కూడా ఆలోచించి ఈరోజు ఈ రాష్ట్రం ఎటుపోతుందని చెప్పేసి కూడా ప్రతి వారు గమనించాలని చెప్పేసి ఏదున్నా కూడా మీరు ఆలోచనతోనే ఆ రోజుల్లో మీరంతా కూడా మళ్ళా చంద్రబాబు నాయుడు కావాలని చెప్పేసి మార్పు కావాలని చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజు మార్పు తీసుకొచ్చిన పరిస్థితి ప్రజలే చేశారు. కాబట్టి మళ్ళా మీరు ఆలోచించుకొని ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది కూడా మీరు ఆలోచించుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. దాదాపుగా గతంలో కూడా పెన్షన్లు చాలా మందికి జగన్మోహన్ రెడ్డి గారు నిరుపేదలకి, వయసు అయిన వాళ్ళకి అంటే దాదాపుగా ఇంట్లో కొడుకులు చూడరని చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజుల్లో సపరేట్గా రేషన్ కార్డు ఇచ్చి వాళ్ళకి పెన్షన్ ఇచ్చే పరిస్థితి కూడా చేసినారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా ఇప్పుడు తొలగిస్తూ ఉన్నారు. ఎందుకంటే సర్వేలు జరుగుతూ ఉన్నాయి, ఇవన్నీ కూడా తొలగించే ప్రయత్నంలో ఉన్నారు. ఎందుకంటే భారం ఎక్కువైపోయిందని చెప్పేసి ఆయనకు తెలుసు. ఎందుకంటే నాలుగు వేల రూపాయలు పెన్షన్ భారం అయిపోయింది, దాంతోపాటు ఏ రకంగా కూడా మనం ఇవ్వలేమని చెప్పేసి ఆలోచించాడు కాబట్టి పెన్షన్లు కూడా తగ్గించి చేసే ప్రయత్నం చేస్తారని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తాను జగన్ రాజశేఖర రెడ్డి చంద్రబాబు నాయుడు యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తా అంటే ప్రతి వారు ఆశపడ్డాడు. ఎందుకంటే యాభై ఏళ్ళ పెన్షన్ వస్తే సంతోషంగా ఉంటాం, మా బతుకే మేము బతుకుతామని చెప్పేసి ఆలోచించే పరిస్థితిలో చాలా మంది పేద కుటుంబాలు కూడా ఆలోచిస్తాయి. ఆ పరిస్థితిలో ఈ రోజు అన్ని కూడా ఆశలు అడి ఆశలు అయిపోయాయని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది.
ఏదున్నా ఇలాంటి పరిస్థితిని గమనించాలి ప్రతి వారు చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా రైతు భరోసాలు ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పరంగా ఎలాంటి సమస్య లేకుండా రైతుల గ్రామాల్లోనే అన్ని విధాలుగా విత్తనాలు కానీ, ఫర్టిలైజర్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ ఏదైనా కావాలన్నా రైతులకు అక్కడే అందించే పరిస్థితి ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఎందుకంటే నేను చెప్పిన ప్రకారంగా గ్రామాల్లో సెక్రటరేట్ ఏర్పాటు చేశాను. సెక్రటరేట్ ఏర్పాటు చేసిన తర్వాత అన్ని విధాలుగా ప్రజలకి బాధ్యత ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ వాళ్ళకి కూడా ఎలాంటి సమస్య లేకుండా చేసే పరిస్థితి కూడా చేసినాడు. వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చినాడు. ఈరోజు పెన్షన్లు ఇవ్వాలంటే ఈరోజు ఎంత ఇబ్బంది పడతా ఉన్నది కూడా మనం చూస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా చాలా సమస్యలతో కూడుకున్నటువంటి పరిస్థితి ఈ రోజుల్లో కనపడతా ఉంది. కాబట్టి దీన్ని అందరూ కూడా ఈరోజు రేపు చేసే కార్యక్రమానికి అంటే ఎల్లుండి చేసే కార్యక్రమానికి ప్రతి వారు మద్దతు తెలుపాలని చెప్పి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా రైతుల పరంగా, ప్రజల పరంగా ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం, జయ మా ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం ఎప్పుడు అండగా ఉంటుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉందని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ రేపు పద్నా పదమూడో తారీఖు జరిగే కార్యక్రమానికి ఇక్కడ ప్రతి వారు కూడా మన నియోజకవర్గం నుంచి కూడా చాలామంది రైతులు కూడా రావ రావ రావాలని చెప్పి ఆహ్వానిస్తా ఉన్నాం. ఏదున్నా కూడా మీరు వచ్చి సహకరించి ఈ రేపు జరగబోయే ధర్నాకి అందరూ కూడా సహకరించి సపోర్ట్ చేయాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. అందరూ కూడా ఈ దీని ద్వారా మీడియా ద్వారా పత్రికల ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అందరూ కూడా మీరంతా వచ్చి పెద్ద ఎత్తున వచ్చి సహకరించాలని చెప్పేసి కూడా మరోసారి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ నమస్కారం. జరుగుతుంది జరిగింది కాబట్టి తొమ్మిది గంటలకంతా ఆఫీస్ దగ్గర వస్తే ఇక్కడ నుంచి కర్నూలు బయలుదేరే పరిస్థితి ఉంది. అందుకే అందుకే వెహికల్ కూడా చెప్తా ఉన్నాం. అందరూ కూడా ఎవరైతే వెహికల్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా తీసుకురానని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. అందరూ కూడా రావాలా, తప్పకుండా రావాలా, రైతులు కూడా రావాలని చెప్పేసి మేము కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే రైతుల సమస్య కాబట్టి రైతులు వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. నమస్కారం.
అలాగే మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారికి, మిగతా స్నేహితులకు అందరికీ పేరు పేరున నా వంతు వందనాలు, శుభాభివందనాలు. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నదాతకు అండగా నిరసన గళం రేపు పదమూడవ తేదీ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి హెడ్ క్వార్టర్లో కలెక్టర్లకు వాళ్ళకు విన్నపం చేయటం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అంతా కూడా మనం నిరసన గళం తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఆరు నెలల నుంచి మనం చూస్తా ఉన్నాం. వారేదైతే సూపర్ సిక్స్ పథకంలో రైతులు రైతులకు అండగా వారు అన్నదాత సుఖీభవ అనేటువంటి ప్రోగ్రాం పెట్టి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. మరి వారు చెప్పినటువంటి దాని ప్రకారం మొన్న జరిపినటువంటి బడ్జెట్ లో వారు ఇవ్వాల్సినటువంటి పదివేల ఏడు వందల కోట్లు అయితే వారు ఈ రోజున ఒక్క రూపాయి కూడా మనకు ఆ బడ్జెట్ లో చూపకపోవడం జరుగుతూ ఉంది. అంటే ఏ రకంగా చూసినా కూడా గత ప్రభుత్వంతో పోల్చుకుంటే వారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజు వారు మేనిఫెస్టో ఏదైతే పెట్టారో పన్నెండు వేల ఐదు వందలు అయితే అయినా కూడా దానికి వెయ్యి రూపాయలు పెంచి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే గత ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ఈ రోజు నిలబెట్టుకోవడం జరిగింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం చెప్పాక కూడా ఆరు నెలలైనా కూడా ఈ రోజు రైతులు ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్ స్టార్ట్ అయింది. ఈ రోజు కూడా రైతులు ఎదురు చూస్తా ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా ఆదుకుంటుందేమో అనేటువంటిది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో సడన్ గా వచ్చినటువంటి వర్షాల కారణంగా వారికి మద్దతు ధర రావాల్సినటువంటి మనం వరికైతే గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ రోజులో పంతొమ్మిది వందల రూపాయలు ఖచ్చితంగా ఆ రోజు ఇరవై కేజీల మనం ఇచ్చేటువంటి పరిస్థితి. ఈ రోజు ఈ ప్రభుత్వ కూటమి ప్రభుత్వం వారు పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు అని చెప్పి ఈ రోజు పదమూడు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే ఎన్ని రకాలుగా ఈ రోజు ఈ ప్రభుత్వం దగా చేస్తుంది అనేటువంటి ప్రతి ఒక్క రైతు కుటుంబం నుంచి కూడా ప్రతి ఒక్కరు ఆలోచించాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. అంతేకాకుండా ఈరోజు ఉచిత పంటకు బీమా అనేటువంటిది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారు ఆ రోజున ప్రవేశించి ఈ క్రాప్ పద్ధతిలో ఆ రోజు చేయటం జరిగింది. మరి ఈ రోజున ఉచిత పంట బీమా రద్దును ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం రద్దు చేసి రైతులను డబ్బులు కడితేనే తప్ప ఈ రోజు బీమా చేస్తామనేటువంటిది ఈ రోజు జరుగుతూ ఉంది. అంటే ఏ రకంగా చూసినా కూడా రైతులకు దగా చేస్తున్నారు అనేది కూడా మనకందరికీ కంటికి ఈ రోజున కనిపిస్తా ఉన్నట్టుంది. అటువంటి ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించాల్సిన ఆవశ్యకత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ ఉంది. మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వారికి అండగా ఉంటూ మన ఈ రాష్ట్రంలో ఈ కూటమి చేసేటువంటి అన్యాయమైనటువంటి పాలనని మనం ఎదిరించాలని కోరుకుంటూ ఇక్కడికి ఇచ్చేసినటువంటి మిత్రులందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.